ఎల్లమ్మ మాతాకు.
ఓయమ్మ జనని రేణుకా మాత,
నాయనా కుమారా పరశురామ, ఆడుకున్నావా పిల్లలతో?
శ్రీ రేణుకా మాతాకు పాటలాడి వచ్చినమ్మా, అలసిపోయినా.
ఆడుకోడు మంచిగా ఆడుకోడు. జై.
కుమారా అలసిపోయినావా నీవు?
స్నానం చేయపోరా బిడ్డ,
అవునమ్మా,
కొడుకు నీళ్ళు పెట్టినాను, మంచిగా స్నానం చేసి ఫోన్ చేసి పడుకో కుమారా. కొంచెం సేపు.
గరం నీళ్ళు చేసుకో.
చేస్తా, స్నానం చేస్తా, ఫోన్ చేస్తా. ఒక్క మాట అడుగుతున్నమ్మా.
అడుగు, ఏమిటో అడుగు తండ్రి.
కమ్మరు వినవమ్మా,
ఓ
కమ్మరు వినవమ్మ నడిగేదానొక మాట నిమ్మలముగా నాకు చెప్పు ఇప్పుడు.
అలాగే
సమ్మతిగా నడిగేదనొక మాట కమ్మరిస్తుని తల్లి కరుణ తోడా.
కుమారా పరశురామ, చల్లగా వర్ధిల్లుము. నీవు అడిగే మాట ఏమిటో నువ్వు అడుగుము నాయనా.
ఓయమ్మ జనని నేను అడుగుతున్నా ఒక మాట,
అడుగు.
కాదనుకుంటే చెప్తావా అమ్మా?
అవును.
తప్పకుండా చెప్తాను కుమారా, ఏమి తప్పను.
మాట తప్పవు కదా. శ్రీ రేణుకా మాతాకి జననీ రో జగతి జనులు, జననీ రో జగతి జనులు, జనని ఒక్కనంటారమ్మా.
జై.
జననీ రో జగతి జనులు, జనని ఒక్కనంటారమ్మా. జననీ రో దేవి జనులు, జనని నీవు ఉండుటేమి, జనని నీవు ఉండుటేమి, జనకుడు యాడున్నాడమ్మా. జనని నీవు ఉండుటేమి.
కుమారా
ఓయమ్మా జననీ రేణుకామాత, నేను ఉన్న మాట చెప్తావా, మంచి మాట నిమ్మలంగా
నాయనా కుమారా పరశురామ,
స్లో స్లో.
చెప్తావా అని అడిగినా కదా.
అవును
ఈ ప్రపంచంలో అందరికి మాత్రము తల్లి తండ్రి ఇద్దరు ఉంటారట, కానీ మాత్రం నాకు తండ్రి లేడు, నువ్వు ఒక తల్లివే ఉన్నావు.
అవును.
నేను ఒకటి అడుగుతా ఒకటి అడుగుతా అంటే ఏం చేసినావు, నాకేమి కూరగాయలతో భోజనం వండినావని అడుగుతాడేమో అనుకున్నాను. కానీ నా యొక్క తండ్రి ఏడని అడుగుతున్నాడు.
లడ్డూలు ఇస్తావా పిపరమెట్లు అనుకున్నావు? అవు
అందుకే నేనేమన్నానంటే కొంట వాళ్ళతోటి
అమ్మా,
అవు
పోకిరి పిల్లలతోటి ఆడుకోవద్దని అన్నాను.
అవును.
ఈ ప్రపంచంలో తల్లి తండ్రి ఉంటారంట, కానీ మరి నీవు మాత్రము ఒక్కదానివే ఉన్నావు.
ఓ నాయనా కుమారా పరశురామ, పుత్ర నీకు ఎట్టి బుద్ధి, పుత్ర నీకు ఎట్టి బుద్ధి, పూని ఎవ్వరు నేర్పినరురా.
మరి మా తండ్రి
పుత్ర నీకు ఎట్టి బుద్ధి,
కూలి ఎవరు నేర్పినరురా? పుత్ర నీకు ఇంటి బుద్ధి.
చిత్రముగా నన్నడిగితివిరా నాయనా పరశురామ,
ఓ మహాజన్ని అయ్యా
చిత్రముగా నన్నడిగితివిరా, చిన్నగా నన్ను గన్న తండ్రే. చిత్రముగా నన్నడిగితివిరా.
చిత్తముగా తల్లే చిత్తముగా నల్లడిగితీరా.
నాయనా కుమార, ఎన్నడు లేనటువంటిది నన్ను నా యొక్క జనకుడేడి నన్ను అమ్మి నన్ను అడుగుతున్నావు కుమార.
అమ్మా, ఈ ప్రపంచంలో తల్లిదండ్రి ఉంటారంట, మరి నువ్వు ఒక్కదానివే ఉన్నావు. మా తండ్రి ఏడి?
ఈ బుద్ధులు నీకెవరు నేర్పి తోలిచ్చినారు కుమారా నీకు?
కొట్టే కుమారులు, కొట్టే బాలులు.
ఎవరు నేర్పనా? అమ్మరోహడా బాలలంతా, అమ్మరోహడా బాలలంతా ఆటలాడా వచ్చినారు. అమ్మరోహడా బాలలంతా
మాటలాడా వచ్చినారు అమ్మరో బాటలు.
సమ్మతిగా ఓడిపోయి,
ఓడిపోయి
సమ్మతిగా సమ్మతిగా ఓడిపోయి చక్కగా నన్నదమ్మ, సమ్మతిగా ఓడిపోయి.
పోయి చకలాడలు వల్ల రమ్మ అమ్మ నన్ను ఓడిపోయి. ఓ సైగ ఓ సైగ ఓ సైగ
నాయనా కుమారా,
నా తోటి ఆటలాడి వాళ్ళు ఓడిపోయి ఏమన్నారంటే, ఒరే రెండహాల కొడుకా, రెండహాల కొడుకా.
రండా ముండా కొడుకా, అవు
రండముండ కొడుక, రండా ముండ కొడుక,
మీరు నేను ఏమో ఏకాడు చెప్పిన వాడు బాగా చెప్తున్నాడు బద్మాష్ గారు.
అవురా, ఉన్నవాడి దగ్గర మేము కొడుకా.
రండా ముండ కొడుక.
నేను అనొద్దు అనుకుంటే వీళ్ళు ఇంకా నాకు ఇంకా ఎక్కువనే రెండా అమ్మా అనాలంటే నాకు ఇబ్బంది అనిపిస్తుంది.
అవు
కానీ ఓ రెండరాల కొడుక, నీకు తండ్రి లేనోడా?
కుమార,
ఎట్లా ఉంటావురా?
అమ్మా, ఇది మహా చండాలుడు ఉన్నట్టు, వీడు మహా బద్మాష్ గారు.
నాయనా కుమారా, ఇలాంటి మాటలు నీకు ఆ యొక్క పిల్లలు ఉన్నారా నీతోటి?
శివరాత్రికి శివ శివ
అవు.
అమ్మా ఇట్లాంటి మాటలు అన్నారమ్మా.
ఇలాంటి మాటలు అన్నారా?
నోటితో చెప్పొస్తులే ఆయనకు, అందుకే నోటితో.
చెప్పచ్చు కాదు, చెప్పాలంటే నాకు ఇబ్బంది అనిపిస్తుంది.
అవు,
మస్తు బూతు మాటలు చెప్తాను.
బూతు మాటలు.
నాన్న వార్త తెలుసు.
ఓ నాయన కుమారా పరశురామా, నీకు నాయన కావాలి కదా,
ఓయమ్మా జనని,
అవును
నాయన వార్త కావాలి నీకు.
ఏడున్నారమ్మా?
చెప్తా బిడ్డ.
చెప్పే తొందరగా
చెప్తాను కుమారా, చెప్తాను కదా.
నాయన మంచి ఏడుందమ్మా?
అవు.
కానీ నేను ఒక్క పని చెప్తాను, ఆ పని చేసినాక నీకు చెప్తా.
ఏడున్నారు?
కాల్మొక్కు కాల్మొక్కు చెప్తారు, కాల్మొక్కు చెప్తుంది.
కాలు
ఓ నాయన కుమారా, నానా వార్త
ఓయమ్మా,
ఏడ ఉన్నాడు
తెలిపేదనురా, నానా వార్త తెలిపేదనురా, నయముగా స్నానమాడరా పుత్ర. నానా వార్త తెలిపేదనురా. మానసమున చింత ఏలా, మానసమున చింత ఏలా, నాకు తండ్రి ఫోన్ చెయ్యవేరా. మానసమున చింత ఏలా.
తల్లి పోతయ్యవేరా.
నాయనా కుమారా పరశురామ, నీవు నాయన నాయన అంటున్నావు కదా, నీ నాయన వార్త నేను చెప్తాను.
ఓ తల్లి రేణుకా మాత. మరి
కానీ నీవు అలసిపోయి పిల్లలతో ఆడుకుని అలసిపోయి వచ్చి ఉన్నావు. నీవు స్నానం చేసి భోజనం చేసిన తర్వాత నేను తప్పక చెప్తాను.
అన్ని చెప్తా బిడ్డ నీకు.
అంటే స్నానం చేయకపోతే చెప్తే ఏమన్నా పాపమా?
అది కాదు కుమారా, నీకు నిర్మలంగా నీకు నిర్మలమైన మనసుతో ఉంటే నేను చెప్తానంటున్నాను కదా.
డాబవాటే దుబాయ్కి పోయిండు, మస్కట్ పోయిండు, చెప్తుందేమో పోరాదు.
అయితే అమ్మా నువ్వు ఏమంటున్నావు అంటే ముక్కు ఏడుందంటే గిట్ల చూపిస్తున్నావు, గిట్ల ఉందంటే నాయన మీ నాయన పలా నాయన పేరు ఒక్క రెండు ముచ్చట్లలో వచ్చిపోయేదానికి నువ్వు స్నానం చేసినాక భోజనం చేసినాక స్నానం సంధ్య తీసిన తర్వాత చెప్తంటే
వెనుకకే చెప్తావురా మీ పేరు.
అయ్యా మొన్న ఎక్కిండు, ఇయ్యాను రేపు దిగుతాడు,
అవు, దిగుతాడు. అవును, చెప్తాం.
సరే
విమానం మీద వస్తుండు, లాంగ్లో పోయిండు, వస్తాడు.
సరే ఎక్కడ పోయినా సరే కానీ ఒక్క మాట ఒక్క పేరు పలాని రాములు, పలాని రామయ్య, పలాని ఈరయ్య, పలాని సోమయ్య, పలాని కనకయ్య, పలాని దుర్గయ్య, ఏదన్నా ఒక పేరు ఉంటుంది అంతే కదా.
పేరు అడిగితే చెప్పాలి.
మరి గదే అంటున్నా, నువ్వు నేను ఆ ఒక్క పేరు చెప్తే నేను సంతోషపడేటోని. నువ్వేమంటున్నావు అంటే స్నానం చేసినాక అన్నం తిన్నాక ఏది మళ్ళా ఇంకా కూర్పు తీసినాక మంచి నిమ్మలంగా,
అన్నం తిన్నాక చెప్తారు మీ అమ్మ. అవు, పోయి పోయి
అయితే
ఈ మంచి నిమ్మలంగా ఒక్కటే ముచ్చట చెప్తే వచ్చిపోయేదానికి ఇంత
వచ్చినాము.
అయ్యా అయితే అర్రల్లే ఉన్నట్టు తలుపు తీస్తాట్టుంది.
కాలం.
నాయనా కుమారా,
తండ్రి వాట తల్లి స్థానమాడనమ్మా, తల్లి వార్త చెప్తగలుగుతా.
తల్లి
ఓ తల్లి ఆడ
తల్లి
ఓ తల్లి ఆడ ఉన్నాడు తెలుపు, తల్లి అన్న ఊదిందునమ్మా, తల్లి ఆడ ఉన్నాడు తెలుపు.
తల్లి వాత చెప్పబాకు.
నా పరశురామ, నాయన కుమార పరశురామ,
ఇదంతా కొండంతా ఏమంటారు కదా,
రాగం తీసి
అదే ఏమంటారు కానీ ఇంత పెద్దగా చేసాకంటే ఒక్క ముచ్చట చెప్తే, ఒక్క ముచ్చట చెప్తే తొందర ఏమి కలిగిన
తాళం చేయపర బిడ్డను ముందు
ఓ నాయన కుమారా,
ఏడున్నాడు మా తండ్రి? సాధువులో పోయిందా, సన్యాసులో పోయిందా, తీర్థయాత్రలో పోయిందా?
చెప్తాను కుమారా, నువ్వు తొందర ఎందుకు పడుతున్నావు?
లేకపోతే చిన్న కాసింద్ర పెద్ద కాసింద్ర లాల్చావా ఏదైనా చెప్పేసి అయిపోతుంది.
ముందుగా నన్ను
ఓ నాయన కుమార పరశురామ, తొందరేమి గలిగే నీకు, తొందరేమి గలిగే నీకు, ఆ ముందుగా నన్ను గన్న తండ్రే, తొందరేమి గలిగే నీకు.
ముందుగా భోంచేయగలరా, ముచ్చటంతా తెలిపేదాను.
ముందుగా భోంచెయ్యావేరా, ముందుగా భోంచెయ్యావేరా, ముచ్చటంతా తెలిపేదనురా. ముందుగా భోంచెయ్యావేరా.
ముందుగా
ఓ నాయనా కుమారా పరశురామ, నీవు ఎందుకు తొందరపడుతున్నావు కుమారా?
ఓయమ్మా జననీ రేణుగా మాట
నీకు చెప్తానంటున్నా, ముందుగా ఒక్క ముద్ద భోజనం చేసిన తర్వాత నీకు చెప్తానంటున్నాను కదా నాయన.
అంటే ఒక్క ముద్దలనే ఉందా అయ్యా? ఒకటే ముద్దలు ఉందా, రెండు ముద్దలు ఉందా?
కాదు నాయన ముందర తాళం బిడ్డ.
కాదు కొడుకా, నీవు ఆటలాడి ఆడి ఆడి అలసిపోయినావు, కొంచెం సేద తీర్చుకుంటే నీకు.
ఓయమ్మా జనని, నీ ఒక్క ముద్ద తిను, తర్వాత చెప్తా, పండుకొని లేచినాక చెప్తా. కాదు తండ్రి లేని
ఆ తండ్రి లేని పోరణాది ధరణిలో జనములందరన్ను, తండ్రి లేని పోరణాది
తండ్రి లేని పోలడామని
తండ్రి నాకు దుఃఖము, తండ్రి నాకు తండ్రి నాకు చూపవమ్మ, తల్లి చరణంలో నిండవచ్చి తండ్రి నాకు చూపవమ్మ.
కుమారా నా పరశురామ, నాయన కుమారా పరశురామ,
నా తండ్రి ఎవరో చెప్పమ్మా. ఈ ప్రపంచంలో తండ్రి లేని, ఈ ప్రపంచంలో తండ్రి లేని పోరని చెప్పి నన్ను ఏలైతే చూపిస్తుర్రు,
చెప్తాను నాయన, నేను చెప్తానని అంటున్నాను కదా.
అవు
రెండరాని కొడక రెండరాని కొడక అని చెప్పి నన్ను నిందిస్తుర్రు. నా తండ్రి ఎవరమ్మా?
ఈ లోకులంతా నీకు తండ్రి లేడు.
మస్తు తింటిరు.
కావలిస్తే ఆయన పేరు చెప్పరా అదమ్మా ఏదో వాళ్ళకు.
నీకు తండ్రి లేనోడా, తండ్రి లేనోడా, రెండరాని కొడుక అని నన్ను చాలా నిందిస్తున్నామ్మా.
ఆహా సేవక, ఎవరనొచ్చును నా కుమారునితోటి ఇంత పెద్ద మాటలు?
ఈ నింద నాకు వరకు
ఎవడో పెద్ద మంట నా తీటప్పు కూడా పెద్ద మంట పెట్టేపటికనే ఈయనకు మంట అందుకుంది. లేకపోతే సబ్బుగాడు కూటాడు ఇప్పటిదాకా
అవును కదయ్యా.
నిన్నే పెడితే మాట నిన్ను అంటలే కదా, నిన్ను అంటలే కదా, నిన్నే పెడితే
ఎక్కడదమ్మా అది? ఎవడో లేపిండు మంట లేపిండు, కానీ ఎవరిదో వాళ్ళ దగ్గర ఎవడో లేపిండు మంట.
ఏ పుట్టావు
చెప్పేటోడు అంటలే
ఓ నాయనా కుమారా, ఎవరు లేడు, లేడు నీకు తండ్రి లేడు, తండ్రి లేడని ఎవరంటున్నారు నాయన?
దొరకదు నా మాట. ఈ
ఎవరిదైనా వాళ్ళ దగ్గర అయ్యా నువ్వు
ఈ లోకులంతా అంటున్నారా నీకు తండ్రి లేడు?
లోకులంతా నా తోటి బాలులంతా అంటున్నారమ్మా.
అమ్మ ఎవరిదైనా వలగొట్టొస్తున్నా మరి ఎట్లా రావచ్చు ఎట్లా తెలియదు.
ఓ నాయనా కుమారా పరశురామ, నీకు తండ్రి లేడు రా పుత్ర, నీకు తండ్రి లేడు రా పుత్ర, నిజముగా నన్ను కన్నా తండ్రి, నీకు తండ్రి లేడు రా పుత్ర.
నేను అనుకున్నా లోకులన్న మాట నిజమే, లోకులన్న మాట నిజమే,
లోకులన్న మాట నిజమే, లోకులన్న మాట నిజమే, తోకతో నన్ను కన్నా తండ్రి, లోకులన్న మాట నిజమే.
ఓ
ఓకయ్యో
ఏమి నిజమేనా?
వచ్చాడు వచ్చాడు.
మా పిల్లలన్నారు నిజమే, తండ్రి లేను రెండదాని కొడుకు అన్నారంటే లోకులన్న మాట నిజమే, నాకు తండ్రి లేదంటారు.
అవు లేడు లేడు.
ఓ
నేను కాళ్ళకు మెట్టలు చూసినప్పుడే అనుకున్నా అప్పుడే.
అయ్యా లేడు.
చండాలి విత్తనంబు లేని
అవు
విత్తనము లేని మొలక విత్తనము మనిషినే, విత్తనము లేని మొలక
విత్తనం నడు మధ్యనే విత్తనం లేని మోత
కత్తికి బలి ఇచ్చడానే, కత్తికి
కత్తికి మరి ఇత్తనాలు
బలి ఇచ్చడానే, కళ్ళ చూపమే కత్తికి బలి ఇచ్చడానే,
కత్తికి మరి ఇత్తనాలు.
ఏ కళ్ళ చూపమే.
కుమారా నా పరశురామ,
పరశురామ.
వాయ్యా
హై!
ఆడళ్ళ మీదకి అమ్మ మీదకి కాళ్ళు లేపోద్దు బిడ్డ.
కళ్ళు పోతేరా నీ.
నేను మధ్యలో ఉన్నా కదా, లేకపోతే నేను చూపించుకొస్తా. ఎందుకు తొందరపడుతున్నావు? లేపకు లేపకాడికి ఒకరొకరు పోయిన చూసినా, బోన్లు పట్టుకొని నడుస్తున్న చూసినా, ఓయ్యా చాలా మంది చూసుకుంటూ వచ్చినా.
దుఃఖం దుఃఖం అది.
నీవు తండ్రి మరణించిన పిదప నిన్ను
ఓ నాయన
సన్నాలి. లోకులన్న మాట నిజమే, నీకు తండ్రి లేరు.
అవు
ఎవడే నా తండ్రి ఎవడు?
రాగలిప్పు ఉండాలి.
నీతోటి బంధు చేసిన వాడెవడు?
స్లో.
నీతో సంపర్కం చేసిన వాడెవడు? నీతో సెల్పిన వాడెవడు? నిన్ను
వాడి పేరు చెప్పు.
అబ్బా.
ఎవ్వడే వాడు?
వీడు కొడుకు కాదురా, వీడు గంగెద్దులోడు ఉన్నట్టు నాకు.
కుమారా పరశురామ,
అడక తింటుంది చదువుకుంటా.
ఎలాగ పొద్దుగాల అక్కడ పోయిండు ఒకడు.
నాయన కుమారా పరశురామ, నీదు తండ్రి మరణించిన, నీదు తండ్రి మరణించిన పిదప నిన్ను ఎన్నరా పుత్ర.
అవు స్లో.
మొగడు పట్టినట్టున్నావు, ఎంత పతివ్రతవు నువ్వు.
నీదు తండ్రి మరణించిన
నీకు తల్లి లేడు రా పుత్ర.
9 మాసములు నిన్ను కుమారా పరశురామ, 9 మాసములు నిన్ను పరగ నిన్ను మోసిననురా.
నరికి భరేస్తా.
ఉండు.
9 మాసములు నిన్ను.
9 మాసములు నిన్ను.
ఒకే సన్నాలి.
ఆగురావు.
అంటే
అలా అన్నం వేసినోడు కొట్లాడినాడే కొట్లాడుతున్నాడు.
మొగడు చచ్చిపోయినాక అన్నవి అవి మతిపోతానా?
కుమారా, నేను తండ్రి చనిపోయినాక నిన్ను కన్నాను, కానీ నీకు తండ్రి లేడని నేను అనలేదు కదా.
తండ్రి చచ్చిపోయినాక అన్నావు
నవమాసములు మోసి నిన్ను కన్నాను రా కుమార పరశురామ.
అంటే నవ మాసములు మొగడు చచ్చిపోయినాక
అవునవును.
అయ్యా, ఎందుకయ్యా నువ్వు మాటలు గంట ఐకారంగా ఎందుకు మాట్లాడుతున్నావు? నా దిక్కు మాట్లాడు.
నవమాసాలు నీతోటి మాట్లాడుతూ
తండ్రి చచ్చిపోయినాక అన్నామంటే అప్పుడు ఉండొచ్చు, నువ్వు ఒక నెల 2 నెలలు ఉండొచ్చు, దినాలు అయిపోయినాకనో ఏడాది మాసానికో పుట్టొచ్చు. అందరం అట్లనే ఉన్నాక పుట్టోళ్ళమే ఉన్నావా? నేను మా నాయన లేకుంటేనే పుట్టా.
మీ ఆయన లేకుండా మరి
అవు మరి మా అమ్మ నన్ను అంటప్పుడు డాక్టర్ నిలదెంగాడు మా నాయనను.
రండరాల
ఎందుకు ఉండని భూమి పైన
నన్ను ఎందుకని అన్నాను? తొక్కనడ తొక్క కానీ మా అమ్మని ఏమనొద్దు నువ్వు. పోతుంది పోతుంది.
మారు పోతుంది.
రండధానమైనాక ఎవరితో సంపర్కం చేసినావు, ఎవరితో పండు చేసినావు, ఎవరితో రక్షించినావు, ఎవరిని పక్కల పవలించినవే?
కుమారా, ఎంత లేని మాటలు అంటున్నావు నాయనా. నేను నీ కన్న తండ్రిని, నీ కన్న తల్లిని ఇలాంటి మాటలు నీవు అనవచ్చు నాకు.
గరం వామ్మ గరం జరంత చాయ్ తాగుతావా? అలాగైతే జర ఆగు నాయన.
ఓ నాయనా కుమారా,
రండి ఎర్రంపల్లిలోన వాసన
వీరులన్ను బ్రతకని వాడు
వీరంజాలయ స్వామి వీరులల్లు బతకారివడో స్వామి.
దేవా ఏ పరమేశ్వరా.
తాళము దాని కడతా, తాళము దాని కడతా.
ఆహా దైవమా, దైవమా, నేనేమి చేయును? వీనికి ఎవరు చెప్పిండ్రో ఈ మాటలు? నీ తండ్రి లేడురా అని ఎవరు చెప్పిండ్రో గాని నన్ను ఇంత బాధ పెడుతున్నాడు కదా నా కుమారుడు.
ఆ కొండ ఉన్న వరకు చెప్పిరమ్మా.